హలో అందరికీ, మీలో ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇవాళ స్టిచ్చింగ్ వీడియో. ఈ స్టిచ్చింగ్ వీడియోలో ముందుగా బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాం. ముందుగా ఒక ఎడ్జ్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఒక పాదం ఇంచుల ఎడ్జ్ అనేది కుట్టుకోవాలి. ఇట్లా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కట్స్ పెట్టుకున్నాం కదా, స్టిచ్చింగ్ వీడియోలో చెప్పాను కదా కట్స్ పెట్టుకోవాలి కంపల్సరీ అని. సో అక్కడ వరకు ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు కుట్టుకున్న స్టిచ్ పైన ఇంకో స్టిచ్ వచ్చేలాగా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మీలో ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా లాస్ట్ వీడియోస్ చూడండి. మన ఫ్యామిలీ ఎయిట్ హండ్రెడ్ పైనే రీచ్ అయ్యింది. సో ఇంకా టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా కావాలి సబ్స్క్రైబర్స్. వన్ కే రీచ్ అయిన తర్వాత గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది. సో మీరు మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత భుజాల దగ్గర ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్ చేసిన తర్వాత రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకున్న తర్వాత ఒక పాదం ఇంచులో మనము క్రాస్ అనేది బ్యాక్ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక డాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకో డాట్ కూడా సేమ్ అట్లానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. మనం స్టిచ్ వేసుకున్నట్టు కూడా కనబడట్లేదు, మనకి హెమ్మింగ్లతో పని లేదన్నమాట. ఇప్పుడు ఎందుకు అంటే మనకి నార్మల్ పాదం అయినా సరే చాలా నీట్గా వచ్చింది కదా, అట్లానే సేమ్ కలర్ దారం పెట్టుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ ఎదురు బెదురు పెట్టి అది ఫోల్డింగ్ చేసి నెక్ వైపు మాత్రమే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను నెక్ వైపు మాత్రమే, చంకభాగం నా వైపు ఉంది, నెక్ విడితేమో ఎదురుగా ఉంది. నెక్ విడత నుంచి మనము మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ మార్కింగ్ రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు. సో మధ్యలో రెండింపావు అని పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక షేప్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మూడున్నర పెట్టుకున్నాం కదా, సగానికి టేప్ ఫోల్డింగ్ చేసి అక్కడ మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్ దగ్గర మనము పెద్ద డాట్ కుట్టుకోవడానికి పైన ఒక చిన్న డాట్ పెట్టుకుని మధ్యలో రెండున్నర ఇంచులు అనేది వదిలేసి చంక భాగంలో మనకి లైన్ అనేది డ్రా చే ఈ లైన్ డ్రా చేయడానికి నేను చిన్న చిన్న డాట్స్ సగానికి ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట. సో ఉక్సులు పట్టి కాజాల పట్టి లైన్ ఉంటుంది కదా, అది ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకుంటే మనకి షేప్స్ అనేవి డాట్స్ అనేవి కంప్లీట్ అయిపోయినట్టే మార్కింగ్స్. ఈ మార్కింగ్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చూడండి, స్పీడ్లో ఉంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా పెద్ద డాట్తోనే మనకి షేప్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో భుజాల దగ్గర సమానంగా ఉండేలాగా చూసుకోండి. సమానంగా ఉన్న తర్వాత పెద్ద డాట్ అనేది ఫస్ట్ కుట్టుకోండి. కుట్టిన తర్వాత మిగతా మూడు రెండు డాట్లు కూడా డబుల్ స్టిచ్చెస్తో ఫినిషింగ్ చేసేసుకోండి.
ఇట్లా రెండు కూడా మనము రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను అట్లా ఓపెన్ చేసి చూసాను కదా, బౌల్లా ఎలా పర్ఫెక్ట్గా నిలబడిందో. పెద్ద డాట్ దగ్గరే మనకి షేప్ అనేది నిలబడిపోయింది. సో అట్లా నిలబడాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సకానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ పెట్టుకుంటే మనకి చంక భాగంలో లైన్ అనేది ఫోల్డింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మార్క్ చేసుకోవడానికి. అందుకే నేను సకానికి ఫోల్డ్ చేసి మార్కింగ్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఆ మార్కింగ్ పైన స్ట్రైట్గా పెట్టి మధ్యలో అదే షేప్ తీసుకున్న పైన ఒక చిన్న మార్కింగ్ పెట్టి చంక భాగంకి స్ట్రైట్గా నేను లైన్ అనేది డ్రా చేశాను అనమాట. ఇట్లా ఎందుకంటే చంక భాగంలో ఒక్కొక్కసారి కుట్టు చంక లోపలికి వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి చంక పైకి వచ్చేస్తుంది. అట్లా కాకుండా మనకి షేప్ దగ్గరే స్ట్రైట్గా సైడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా అట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇట్లా మూడు డాట్స్ కూడా డబల్ స్టిచ్చెస్తో ఫినిషింగ్ అయిపోతే మనకి ఫ్రంట్ షేప్స్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత మనము క్రాస్ బెల్ట్ అనేవి స్టిచ్చింగ్ చేసుకుందాం. చూసారు కదా, మనకి ఒక ఒక ఫ్రంట్ డాట్లోనే మనకి చెస్ట్ అనేది నిలబడిపోవాలన్నమాట, అంత పర్ఫెక్ట్గా రావాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మందపాటి క్లాత్ పెట్టుకుని, ఎందుకంటే నేను చెప్పాను కదా క్లాత్ అనేది తక్కువైంది, ఒక్క లేయర్ మీదే నేను కటింగ్ చేస్తున్నానని చెప్పాను కదా. ఒక్క లేయర్ మీద కటింగ్ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది అంటే ఎగ్జాక్ట్గా బాగుంటుందండి. ఒక్క లేయర్ మీద పెద్ద సైజు బ్లౌజెస్కి అంటే డీప్ ఎక్కువగా ఉండి మనకి చెస్ట్ దగ్గర చక్కగా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ వచ్చి దిగేలాగా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా కొంచెం క్లాత్ అనేది తగ్గుతుంది. అప్పుడు ఇలా ఫినిషింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి క్లాత్ అనేది తగ్గినప్పుడు ఇట్లా ఫినిషింగ్ చేసుకుంటే ఒక్క లేయర్ మీద బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే పీసెస్ అనేవి జాయిన్ చేసి కుట్టకుండా ఇట్లా కుట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.
వేస్ట్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ చేసుకుని కటింగ్ చేసేసుకోండి. వేస్ట్ కటింగ్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత సమానంగా రెండు వచ్చాయా లేదా అని ఒకసారి చెక్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనము జాయిన్ చేసినప్పుడు ఒకటి హెచ్చు ఒకటి తక్కువగా ఉంటుందన్నమాట. రెండు అలా సమానంగా ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఎదురు బదురు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు డాట్స్ కుట్టుకున్న ఫ్రంట్ షేప్స్ ఉన్నాయి కదా, అవి రెండు కూడా పెట్టేసుకుని మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్ని అండ్ షేప్ని ఫాలో అవుతూ మనము పెద్ద డాట్ ఉంది చూసారా, అది మన వైపుకి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఎదురుగా ఫోల్డింగ్ చేస్తే ముడత వచ్చేస్తుంది. మన వైపు పెద్ద డాట్ని మన వైపు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకుని తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ మీద మళ్ళీ పెద్ద డాట్ దగ్గర రఫ్ లాగాలండి. రఫ్ లాగితే మనకి అక్కడే కదా చెస్ట్ అనేది నిలబడేది. సో రఫ్ లాగితే మనకి చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇట్లానే రెండు కూడా నీట్గా కూడా చక్కగా నీట్గా రెండు కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజల్ పట్టి కటింగ్ వీడియోలో చెప్పాను కదా ఎంత మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అని. కటింగ్ వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి చివరన ఒక చిన్న ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మీరు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలనుకుంటే డబల్ స్టిచ్ వేసుకోండి. ఓపెన్ చేసి చివరన ఒక చిన్నగా ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసి తర్వాత మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఆ స్టిచ్చింగ్ పైన మనము పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది కాజల్ పట్టి కాబట్టి కాజల్ పట్టికి మనం ఎప్పుడూ ఒక ఒక వన్ ఇంచు లేదా వన్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా వదులుకోవాలి. వదులుకోవడం వల్ల మనకు ఉక్సులు పట్టి అనేది రెడీ అవుతుందన్నమాట. మీలో క్లాత్ ఎక్కువగా ఉంటే వన్ ఇంచ్ అయినా వదులుకోవచ్చు. నేను హాఫ్ ఇంచ్ అనేది వదులుతున్నాను. చక్కగా నేను బెల్ట్ లాగా రెడీ చేసుకుంటాను అనమాట, ఫిట్టింగ్గా ఉంటుందానికి. నేను డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత తర్వాత నేను చివరన ఎడ్జ్ దగ్గర చివరన ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే చక్కగా మనకి బెల్ట్ లాగా ఉంటుంది అనమాట. బెల్ట్ లాగా ఉండేలాగా నేను అలా వేసుకుంటాను అనమాట. సో ఇది ఉక్సులు పట్టి. ఇప్పుడు మనం కాజల్ పట్టికి సేమ్ మళ్ళీ ఫోల్డింగ్ చేసి తర్వాత కింది వైపుకి ఫోల్డింగ్ చేసేసి మొత్తం ఎడ్జ్ అంతా కూడా లోపలికి మడిచేసుకోవాలి. ఇది కాజల్ పట్టి అనమాట. ఎడ్జ్ అంతా ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకొని డబల్ స్టిచ్ వేసుకోవాలనుకుంటే డబల్ స్టిచ్ వేసుకోండి, లేదా ఒక స్టిచ్ అనుకుంటే ఒక స్టిచ్ వేసుకోండి. తర్వాత నేను సేమ్ ఎట్లానే కాజల్ పట్టి ఎట్లా కుట్టానో అట్లానే ఎడ్జ్ దా ఎడ్జ్ తర్వాత ఎడ్జ్ దగ్గర నేను ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఎడ్జ్ ఎలా ఉందో, ఆ చివరన ఎడ్జ్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటున్నాను.
ఉక్సులు పట్టి కాజాల పట్టి నీట్గా సమానంగా క్రాస్ బెల్ట్లు మన ఫ్రంట్ షేప్ అన్నీ కూడా నీట్గా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని బ్యాక్ పార్ట్కి మనము ఈ front part left side and right side పెట్టి రాంగ్ సైడే పెట్టాలి. ఒరిజినల్ ఏమో బ్యాక్ పార్ట్ ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో మనకి ఫ్రంట్ పార్ట్ ఉండాలి. నెక్ వైపు నుంచి కుడుతున్నాను, చంక భాగం వైపు నుంచి కాదండి, నెక్ వైపు నుంచి కుట్టాలి. మళ్ళీ ఇటు సైడ్ ఎట్లా కుట్టాలి, సేమ్ అంతే, మళ్ళీ వెనక్కి తిప్పుకొని నెక్ వైపు నుంచి కుట్టాలన్నమాట. నెక్ వైపు నుంచి కుడితే ఏమైనా హెచ్చు తగ్గులు చంక భాగంలో ఉంటే చిన్నగా కట్ అనేది చేసేసుకోవచ్చు, కానీ నెక్ వర్క్ నెక్ దగ్గర మనకి హెచ్చు తగ్గులు రాకూడదు అనమాట. చూసారు కదా ఎట్లా మనము జాయింటింగ్ చేసేసామో. ఇప్పుడు మనం
లే బాక్స్ వస్తాయంట.
హ్యాండ్స్ అనేవి హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకొని డబల్ లేయర్ మీద ఉన్నాయి కదా, టూ హ్యాండ్స్ కింద మనము కటింగ్ చేసుకొని మనము ఒక ఎడ్జ్ అనేది చివరన కుట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జ్ కుట్టుకున్న తర్వాత మనం కట్స్ పెట్టుకున్నాం కదండి, ఆ కట్స్ వరకు మనము ఫోల్డింగ్ చేసేయాలన్నమాట.
ఆ బాక్స్ తీసుకొచ్చి వెళ్తా అడుగుతారు.
ఇట్లా ఫోల్డింగ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత వీటికి నేను జాయింట్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే పీస్ అనేవి తగ్గుతుంది అనమాట. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి హ్యాండ్ మెజర్మెంట్స్ అనేవి కొంచెం హ్యాండ్ చివరన అయితే తగ్గుద్ది, భుజాల దగ్గర మనకు పీసెస్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. నేను ఎట్లా పీసెస్ యాడ్ చేశానో మీరు చూడండి. సింపుల్గా నేనైతే యాడ్ చేశాను అనమాట. దీనికో మెజర్మెంట్స్ అట్లా ఏమి ఉండదు. చిన్న వేస్ట్ క్లాత్ని తీసుకుని వేస్ట్ క్లాత్ని తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మనము చిన్న భుజం దగ్గర మాత్రమే, కింద కాదండి, ఇప్పుడు కుట్టుకునే కింద కాదు, మనము పీసెస్ అనేవి యాడ్ చేయాల్సింది భుజం దగ్గర మనం యాడ్ చేయాలన్నమాట. భుజం దగ్గర యాడ్ చేస్తే మనకి పీస్ అనేవి రెడీ అవుతుంది. రెండు సమానంగా ఉన్నాయా లేదా అని మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పీసెస్ మనము వేస్ట్ క్లాత్ తీసుకుని అందులో వేస్ట్ క్లాత్లో ఏది కొంచెం పెద్దగా ఉందో అది అది చెక్ చేసుకుని చెక్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చివరన ఎక్కువగా ఎడ్జ్ అనేది ఉందనేసి కట్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకుని ఓపెన్ చేసి పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి స్టిచ్ వేసినట్టు కూడా కనిపించదు. మనకి తర్వాత ఇది మనకి వేస్ట్లో వెళ్ళిపోతుంది, అంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది మనకి పీసెస్ యాడ్ చేసినట్టు కూడా ఉండదన్నమాట. ఇట్లా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
తర్వాత మనము భుజం దగ్గర పెట్టి ఒక సైడు ఫస్ట్ బ్యాక్ సైడ్ నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పి రాంగ్ సైడ్ తిప్పి మళ్ళీ ఫ్రంట్ షేప్ ఫ్రంట్ దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటాను అనమాట. ఇట్లా వేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీగా ఉంటుంది, హ్యాండ్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇట్లా వేసుకోండి. చివరి నుంచి బిగినర్స్ చివరి నుంచి వేశారు అంటే మనకి హెచ్చు తగ్గు వస్తుంది అనమాట. అట్లా రాకుండా ఇట్లా ట్రై చేయండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనం చివరి నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. కింద మనకి క్లాత్ అనేది మడత పడుతూ ఉంటుంది, అది లోపలికి ఫోల్డింగ్ చేసేసుకో కుట్టు పైన కుట్టు వచ్చేలాగా ఒక స్టిచ్ వేసుకోండి. ఏ బ్లౌజ్ అయినా ఒక పాదం ఇంచులో స్టిచ్చింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి బిగినర్స్ అయితే, ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ ఎడ్జ్ని కూడా కుట్టడానికి ట్రై చేయండి. ఎడ్జ్ అంటే మనకి చివరన కుట్టు వచ్చేలాగా ట్రై చేయండి. కొన్ని కొన్ని సందర్భాల్లో చివరన కుట్టేయాల్సి వస్తుంది కాబట్టి. సో చూసారు కదా, హ్యాండ్ అనేది ఎట్లా జాయింట్ చేసేసానో ఇట్లానే రెండోది కూడా రెడీ చేసేసుకోవాలన్నమాట. పీసెస్ అనేవి జాయింట్ చేసి తర్వాత భుజాల దగ్గర పెట్టి left side and right side అని కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత నేను స్టిచ్ కటింగ్ వీడియోలో చెప్పాను కదా, పీసెస్ అనేవి క్రాస్గా మనము తీసుకోవాలనేది, అదంతా కూడా ఒకటిగా జాయింటింగ్ చేసేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటిగా జాయింటింగ్ చేసి ఒక చివరన ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఫినిషింగ్ బాగా వస్తుంది అని చెప్పి ఇట్లా ఎడ్జ్ అనేది కుడుతున్నాను అనమాట. మన గోటికి ఎట్లా కుట్టుకుంటాం అట్లా అన్నమాట. అట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కుట్టుకున్న ఎడ్జ్ అనేది పై వైపుకుంది. నార్మల్గా మనము ఎట్లా స్టిచ్చింగ్ వేసుకుంటామో, పీసెస్ అనేవి ఎట్లా జాయింట్ చేస్తామో అలాగనే బ్లౌజ్కి జాయింటింగ్ చేసేయాలి. కుట్టుకున్న ఎడ్జ్ ఏమో పై వైపుకుంది, స్టిచ్చింగ్ ఏమో కింద వైపుకి వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. సో అట్లా నీట్గా రౌండ్ అని తిరగడానికి కట్స్ పెట్టుకోవాలి. తర్వాత లోపలికి మొత్తం ఫోల్డింగ్ చేసేసి చివరన చెప్పాను కదా ఎడ్జ్ ఎడ్జ్ కుట్టడం నేర్చుకోండి అని, ఎడ్జ్ అనేది చివరికంటూ కుట్టాలన్నమాట. ఎంత చివరన కుట్టాలి అంటే చాలా చివరన గోటు మీద కుట్టాలన్నమాట. అట్లా కుట్టడం వల్ల మన క్లాత్ మెయిన్ చివరన ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట.
తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక వైపు తిప్పి ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు వెనక వైపు తిప్పేసి చివరన ఒక ఎడ్జ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నాం చూసారా, అది మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి చిన్నగా, అంటే ఎడ్జ్నే కొంచెం ఫోల్డింగ్ చేసి ఫినిషింగ్ చేసుకుంటే మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా మనకి జిగ్ జాగ్ కంటే ఎక్కువగా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి ఇట్లా అయితే. Thank you for watching. Please subscribe my channel. మనకి సైడ్ జాయింట్స్ ఎట్లా జాయింటింగ్ చేసేసుకుంటామో అట్లా జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మనకి బ్యాక్ డీప్ ఎట్లా దిగిందో, ఫ్రంట్ డీప్ ఎంత రౌండ్గా వచ్చిందో, ఇట్లా అనేది మీకు రావాలన్నమాట. మన కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంత పర్ఫెక్ట్గా వచ్చిందంట. మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారనమాట. చూసారు కదా మనకి ఎంత ఫీ నీట్గా ఫినిషింగ్గా రెడీ అయిందో. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ చేస్తాను. Please subscribe my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ముందున్న వీడియోస్కి ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.